జగన్ గారు పెట్టిన వ్యాన్లు అప్పుడు ఎందుకు పనికిరావు, వెళ్ళామంటే అడుక్కోవడానికి ఈ డబ్బాలు అన్నారు. ఆ డబ్బాలు వాళ్ళు పనికొచ్చినాయి. ఆ డబ్బాలు లేకపోతే వాళ్ళ వరదల్లో ఉండే జనాలకి మనం సహాయం అందిస్తాను కానీ బియ్యం అందిస్తాను కానీ ఏ ఉండేది కాదు. వీళ్ళు వెళ్ళి ఇవ్వాలంటే ఇచ్చేవాళ్ళు కాదు. ఆ జగన్ గారు ఇచ్చిన డబ్బా వ్యాన్లు, రేషన్ వ్యాన్లు అవి ఎందుకన్నారు చూడు, అవి వాళ్ళు పనిచేసినాయి. జనం అందరూ బాగా అది ఒకటి మెచ్చుకుంటున్నారు. అదే
మరి ఆ వెహికల్ని ఇప్పుడే తీసుకురావటం ఏంటంటారు?
ఇప్పుడు కావాలండి గవర్నమెంట్కి జగన్ గారు పెట్టిన వెహికల్ ఇప్పుడు అవసరం వచ్చినాయి, ఇప్పుడు లాక్కొచ్చారు బయటికి. ఇప్పుడు ఇప్పుడు వాటితో అవసరం వచ్చింది కదా, ఆ వెహికల్ ఇప్పుడు కావాల్సి వచ్చింది. మామూలుగా జగన్ పిచ్చేడు, మెంటలోడు, వెర్రోడు, ఆయన మైతి చెంద లేదని చెప్పని అంటున్నారు కదా మంత్రులు, మినిస్టర్లు వాళ్ళందరూ. వాటిని పక్కన పడేసి కొత్త వ్యాన్లు తెచ్చివ్వచ్చు కదా. ఇప్పుడు జగన్కి చిన్న మెదడు చితికింది, వయసు రాలేదు, అది రాలేదు, ఇది జగన్ తిడుతున్నారు. మంత్రులు తిట్టినా ఎవరైనా తిట్టినా ప్రభుత్వం ఎవరైనా కానీ ఒకళ్ళొకళ్ళు ఎంచుకోకూడదు. కొత్త వ్యాన్లు తెచ్చి అసలు ఈ వ్యాన్లు ముట్టుకోకూడదు కదా. ముట్టుకోకుండా కొత్త వ్యాన్లు తెచ్చేసి ఇప్పుడు సచివాలయాలకు తీసేసేసి అన్న క్యాంటీన్లు పెట్టారు. అట్లాగే వ్యాన్లు కూడా కొత్తవి తెచ్చి లైన్ వదిలితే అప్పుడు బాగుండే, జనం మెచ్చుకునేవాళ్ళు.
మరి జగన్ ఇచ్చిన వెహికల్సే వాడుతున్నారు కదా.
వాడుతున్నారంటే మరి ఏం చేస్తారండి, ఊరిని వాళ్ళు చెబుతారండి. ఇప్పుడు పిల్లలకి పదిహేను వేలు ఇస్తామన్నారు ఒక్కొక్క పిల్లోడికి. నాకు ముగ్గురు పిల్లలు, టెన్త్ తొమ్మిదో క్లా తొమ్మిదో క్లాసు పెద్దోడు, చిన్నోడు ఆరో క్లాసు, పిల్ల మూడో క్లాసు. ఏయి లేవు, బుక్కులు లేవు, పిల్లలకి అన్నం కూడా సరిగ్గా బాగోట్లేదంట మా పిల్లలు. ఇటువరకే వెళ్ళిపోయేవాళ్ళు, పప్పు చెక్కలు పప్పు చెక్కలు ఇస్తే తెచ్చుకు తినేవాళ్ళు. ముగ్గురు పిల్లలు వెళ్ళి తినేవాళ్ళు. వెళ్ళిపోతాం అన్నాను కానీ వాళ్ళు ఇప్పుడు వాళ్ళ అమ్మ క్యారేజీ కడితే కానీ వెళ్తారు స్కూల్కి. ఏంటమ్మా అంటే బాగోట్లేదమ్మా, పురుగులు ఉంటున్నాయి, అవి ఉంటున్నాయి అని అని చెప్పని అంటున్నారు. అంటే
ముగ్గురు పిల్లలకు కూడా ఇంటికాడ నుంచి క్యారేజ్ పంపిస్తున్నారు.
క్యారేజీ పంపిస్తున్నామండి. అవునండి.
గత ప్రభుత్వంలో ఎలా ఉంది స్కూల్స్?
గత ప్రభుత్వంలో బ్యాగులు మూడు ఇచ్చేవాళ్ళు, ముగ్గురికి బుక్స్ ఇచ్చేవాళ్ళు. ఏదో లేని ఏదన్నా ఉంటే రాస్తే ఒకటే రెండు కొనుక్కొచ్చిన వాళ్ళు. మొన్న మాస్టర్లు రాసిస్తే మొత్తం బుక్కులు అవి కొనుక్కొచ్చా. పిల్లలకి బ్యాగులు కూడా కొనుక్కొచ్చాము, ఏమీ ఇవ్వలేదు. మరి మా ఆవిడకాడ పదిహేను వేలు వేస్తాం, పదిహేను వందలు వేస్తామన్నారు నెల నెల. పదిహేను వందలు వేస్తున్నారు అని అంటే నేను లైన్లో ఉండేవారు. నీ అమ్మ నెల పదిహేను వందలు వస్తే బాగానే ఉండదు, లేచేస్తారు కదా అని. ఏమీ లేదు. క్యాస్ట్ సర్టిఫికేట్ అన్నారు, ఇన్కమ్ సర్టిఫికేట్ అన్నారు. అసలు మీది ఎక్కడ, మీ క్యాస్ట్ ఏంటి, మీరు ఎవరో, మీరు ఎవరో పుట్టారు, మీరు ఎట్టా పుట్టారు, ఎప్పుడు పుట్టారు, ఇవన్నీ అడుగుతున్నారు. అవన్నీ ఎక్కడ ఉంటాయి? ఇప్పుడు మేము మనుషులమేగా పుట్టింది, పుట్టి నలభై రెండేళ్ళు, మా ఆవిడకి ఇరవై ఏళ్ళు దాటినాయి కదా. అవన్నీ అప్పుడు లేని ఇప్పుడు వచ్చి అడిగితే ఇప్పుడు ఎక్కడ తెస్తాం, దొరుకుతాయా? మా నాన్నవాళ్ళు లేరు, వాళ్ళ అమ్మా నాన్నవాళ్ళు లేరు. అవన్నీ తేడానికి నీ డేట్ ఆఫ్ బర్త్ కావాలంటే, నువ్వు ఎక్కడ పుట్టిందో కావాలంట. నువ్వు ఎక్కడ పుట్టిందంటే మేము పుట్టి పెరిగాము, ముగ్గురు పిల్లల్ని కన్నాము, ముగ్గురు పిల్లలు మేము. మీరు మాదిగోళ్ళు అని అనడానికి నిదర్శనం ఏంటంటే మేము మాదిగోళ్ళం అని చెబితేనేగా మొత్తం ఎస్సీ ఎస్టీలు హిందూ మాదిగా హిందూ మాలని రాపిచ్చి అన్నీ చేసి ఇప్పుడు కొత్తగా తేవాలండి. ఎక్కడ తేవాలండి? ఎక్కడికి వెళ్తే దొరుకుతాయి? నేను ఎక్కడ గుంటూరు జిల్లాలో పుట్టా, నేను ఆరు సంవత్సరాలప్పుడు విజయవాడ వచ్చా, ఇక్కడే ఉండి ఇక్కడే పెరిగా. మా తమ్ముడిది ఉంది క్యాస్ట్ సర్టిఫికేట్, అది ఉంది, మా ఆవిడది కావాలంటారు. ఏంటి ఇవన్నీ ఓ చిరాకులు, ఇవన్నీ తిరగలేమండి. అది ఇస్తే మంచిదే, ఇస్తే తీసుకుంటాం. ఇప్పుడు జగన్ గారు ఇచ్చేవాడు అమ్మఒడి పదిహేను వేలు వేసేవాడు, దేనికో దానికి ఉపయోగించాము. ఇప్పుడు అట్టగే నలభై ఐదు సంవత్సరాలకు డబ్బులు వేసేవాడు, అవి దేనికో పద్దెనిమిది వేలు, అట్ట కాదని నెలకి పదిహేను వందలని పెట్టాడు. ఏం లేదు ఇంతవరకే. అదేమంటే ఇస్తాము చేస్తామయ్యా ఇప్పుడేగా మేము ఎక్కింది అని అంటున్నారండి. అది
మరి కాదండి, చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ పథకాలు చూస్తుంటే నాకు భయం వేస్తుంది, ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాలంటున్నారు కదా.
అది చెప్పాడుగా మన అసెంబ్లీలో చెప్పాడుగా, మన అన్నింటిలోకి వచ్చింది కదండి. తమ్ము చూసాము సిక్స్, మనం సూపర్ సిక్స్ అన్నాము, అక్కడ చూస్తుంటే భయం వేస్తుంది అని చెప్పాను అన్నాడు. అయిపోయింది. గ్యాస్ బండ్లేమో మన ఆ నాదెండ్ల మనోహర్ గారు గ్యాస్ బండ్లు ఈ సంవత్సరం లే ఇత్తలేదన్నారు.
నాదెండ్ల
నారా లోకేష్ గారు ఏమో చర్చిద్దాం, చర్చించినాక ఏదో ఒకటి చేద్దామని అని చెప్పాను అన్నారు. అన్నీ టీవీ వస్తున్నాయండి. ఇవాళ జనాలు ఎవరు అమాయకులు లేరు, పిచ్చోళ్ళు లేరు, అందరూ తెలివైన వాళ్ళే. కనీసం చదువుకానోడు కూడా స్మార్ట్ ఫోన్ ఉంది, అన్నీ చూస్తున్నారు, అన్నీ గమనిస్తారు. అది చేసుకుంటూ వెళ్తే మంచిది, చేయకుండా వెళ్తే ఇది
జగన్మోహన్ రెడ్డి గారు నందిగం సురేష్ గారి దగ్గరికి వెళ్ళి పరామర్శించడం జరిగింది. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటం జరిగింది, ఎల్లకాలం ఈ ప్రభుత్వం ఉండదు, మేము కూడా అధికారంలోకి వస్తామని చెప్పడం జరిగింది. దీన్ని ఏ విధంగా చూస్తారు?
వస్తుందండి. ఎప్పుడు ఒకళ్ళే ఉండరండి, ఒక మంచి చెడు రెండు ఉంటుంది. చెడు చేస్తేనేమో వెళ్ళిపోతారు, మంచి చేస్తేనే ఉంటారు. ఇప్పుడు ఇంకా నయమండి, నందిగం సురేష్ సంగతి చెప్పారు. నందిగం సురేష్ ఐదు బోట్లు మొన్న వరదలో నుంచి పంపించి ఆ ప్రకాశం బ్యారేజీని పడగొట్టారని చెప్పనని టీవీ ఫైవ్ ఎంటీవీ వాళ్ళు ఈటీవీ వాళ్ళు ఉదరగొట్టారు ఫోన్లు. అయ్యే వచ్చినాయి వరుసగా. నందిగాం సురేషును ఇంకోళ్ళు ఎవరు రెడ్డి అంట, ఆయన ఆయన పేరే తెలియదు నాకు. వాళ్ళు పంపించారంట ఈ పెద్ద పెద్ద లోడ్లు వేసి ఆ బ్యారేజీ పడగొట్టేసి జనాన్ని అవతల కుతలం చేసేస్తే జగన్ గారు గద్దెక్కేస్తాడు అని అని చెప్పి పంపించారంటండి. ఇవన్నీ ఏంటండి జనాలకి తెలీదా? అవన్నీ కరెక్ట్ అయిన మాటలేనండి. ఏ ఛానల్ అయినా కానీ ఏదన్నా రాసుకొని లేకపోతే ఇంకోటి ఏదన్నా చేయని ఎట్టన్నా చేయని అవి ఉండదు ఉండట్టు చెప్పాలి, ఉండదు ఉండట్టు చేసుకుంటూ పోవాలండి. లేనిది ఉండట్టుగా, ఉన్నది లేనట్టుగా. ఇప్పుడే బురద లేదు, ఇక్కడ బురద తీసి నీ మీద వేసానంటే అది కుదిరిద్దండి? కుదరదుగా. అక్కడ బురద ఏది? బురద ఉండాలిగా నీ మీద వేసానంటే ఆయనకు రుజువు లేకుండా ఇవన్నీ చెప్పుకునే కాదండి. ఉండాది ఉండట్టు మీడియా వాళ్ళు రాయాలి, ఉండాది ఉండట్టు చెప్పాలి. అది మొన్న మా పిల్లలు భోజనానికి వెళ్ళారు అన్నా క్యాంటీన్లు. అన్నా క్యాంటీన్కి వెళ్తే టోకెన్ల ప్రకారం ఇచ్చారంట. టోకెన్ల ఇప్పుడు ఇరవై మంది వచ్చారు, వెనకమాల ఇరవై మంది ఉన్నారు. ఇరవై మంది తినేళ్ళాక మళ్ళీ ఇరవై మంది అంట లోపలికి. ఇప్పుడు ఈ ముసలమ్మ ముతుకోళ్ళు ఇక అన్నీ వస్తుంది కదా, ఇక్కడ నుంచోవాలి పిల్లలైనా. అది ఇరవై మంది తిని వెళ్ళిపోయినాక అవి ఏమి వేస్తున్నారండి పొద్దున్నే? అదేంటి మనం ఇదివరకు చిన్నప్పుడు గేదెలు వేసేవాళ్ళం మడ్డిగూడు, అట్టా ఉండయండి ఈ ఇడ్లీలు అవి.
కృష్ణలంక వాళ్ళు కానీ కట్టకపోతే విజయవాడ మొత్తం మునిగిపోయేది. జగన్మోహన్ రెడ్డి ఆ వాళ్ళు కడతాం, అది నెంబర్ వన్ మంచి పని చేశారు. దా ఇస్లాం మటుకు నెంబర్ వన్ సీఎం అంటే ఆయనే, జగన్మోహన్ రెడ్డి గారే. మేము
అంటే ఆ వాళ్ళు కనుక కట్టకుండా ఉంటే పరిస్థితి ఎలా ఉండేది అంటారు?
దారుణంగా ఉండేదండి. బందర ఆ నీరు మొత్తం బందరకాలంలోకి వచ్చాయి. బందరకాల నుంచి ఏలూరు కాలువ, ఏలూరు మొత్తం ఈ ఏరియా మొత్తం మునిగి వేసిపోయేది. అది మటుకు ఎక్కడ ఎందుకంటే అంత వాటర్ వచ్చినప్పుడు మహానాడు మొత్తం మునిగింది. మహానాడు మొత్తం రేత్రి రేత్రి ఇళ్ళలోకి వచ్చిపోయింది. చాలా అది ఆ ఒక్క మాట ఆ బడి మటుకు నెంబర్ వన్ అండి. చేసిన వాళ్ళు ఎప్పుడైనా సరే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ కానీ చేసిన వాళ్ళు ఏ ఏ పార్టీ అయినా సరే నెంబర్ వన్ చెప్పుకోవాలి. చంద్రబాబు నాయుడు దయించి బాగా కష్టపడి ఇంకా బాగా పేదలకి ఇంకా అన్నీ ఆయన అనుకున్న ప్రకారం అన్నీ ఇస్తే నెంబర్ వన్. అది
కాదండి, గత వైసీపీ ప్రభుత్వంలో వాలంటీర్ వ్యవస్థ ప్రజలకు ఎలాంటి సేవలు అందించిందంటే మీరేం చెప్తారు?
బాగా చేశారు, బాగా చేశారండి. బాగా నెంబర్ అసలు ఇంటింటికి ఇంటింటికి డోయిటు వచ్చి డోడు కొట్టి అన్నీ బాగా చాలా చేశారండి. ఐసులో వారంటీ వేస్తే కూడా చేతులు దండం పెట్టచ్చు. వాళ్ళు అలా చేశారు. చేసిన వాళ్ళు ఎప్పటికైనా సరే అండి మనం మర్చిపోకూడదు. గతంలో ఏ పార్టీ అని కావని చేశారు. వాళ్ళు వారంటీ వేస్తుంటే ఇంత అన్యాయం అయ్యేది కాదు. వాళ్ళకి ముందు ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ప్రతి ఇల్లు వాళ్ళు ఇప్పుడు అధికారులు పోయేదానికి వారంటీ లిమిట్ వెళ్ళిపోతారు వీళ్ళకి.
ఓకే,
లేని వాళ్ళకి కానీ తొందరగా చేరాయి. అది
కరోనా కష్టకాలంలో వాలంటీర్ వ్యవస్థ ప్రజలను ఎలా కాపాడిందంటే మీరేం చెప్తారు?
దేవుళ్ళు అండి వారంటీ వ్యవస్థ ఒక దేవుళ్ళు. నేను మా ఇంట్లో మా ఇద్దరు పిల్లలు వస్తే వాళ్ళు మాకు ఏ కావాలంటాయి, ఏ మా ఇంటి ముందుకు వచ్చి అన్ని పాలు కానీ ఏ కావాలంటాయి మొత్తం అడిగి మందులు అన్నీ చాలా చేశారండి. చేసిన వాళ్ళు మనం ఎప్పుడు మా జగన్మోహన్ రెడ్డి కానీ చేశాడు, చేయలేదని ఆయన మనం తప్పుగా అంటల్లా. ఆయన చేసిన బాగుంది. వారంటీ వ్యవస్థ కానీ సచివాలయాలు కానీ అన్నీ నెంబర్ వన్గా ఉన్నాయి. శుభ్రంగా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కూడా వాళ్ళు ఆలోచించుకొని ఎన్ని మనం జాగ్రత్తగా చేస్తే మటుకు మళ్ళీ వాళ్ళకి అవకాశం లేకపోతే మటుకు అది వాళ్ళు చే వాళ్ళది వాళ్ళు చూసుకోవాలి అవన్నీ.
మరి ఈ ప్రభుత్వంలో వాలంటీర్ వ్యవస్థ లేదు కదా, ఎలా ఉంది?
వారంటీ వ్యవస్థ అంటే అది చంద్రబాబు నాయుడు అది చేతిలో ఉందండి. అది చంద్రబాబు నాయుడు ఈ వారంటీ వ్యవస్థ ఉంటే ఇంత నష్టమయ్యేది కాదని ఆయన ఒక పెద్ద మనసుతోటి ఆలోచించి వారంటీ వ్యవస్థ మళ్ళీ తీసుకొస్తే బాగుంటుందని ఆలోచన.